వన్ ఇయర్ అయింది ఎలక్షన్ గెలిచి కూడా, మేము గెలిచి కూడా వన్ ఇయర్ అయింది. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతులే కానీ, ఒక పింఛన్దారులే కానీ, ఇలా పింఛన్దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పింఛన్దారులకు మనం మోసం చేసే ప్రయత్నం చేశారు. అది కూడా జనవరిలో ఇవ్వలేదు పింఛన్లు, ఆగస్టులో కూడా పింఛన్లు ఇవ్వలేదు. సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలైనటువంటి పింఛన్దారులందరూ కూడా ఎగగొట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేటటువంటి రైతు బంధు కూడా మీరు ఈ రోజు రైతు బంధు ఇవ్వకుండా వన్ ఇయర్ అయిపోయింది, కాలాపం చేసుకుంటాం, మళ్ళీ మేము మన సంక్రాంతి తర్వాత ఇస్తామంటే ప్రయత్నం. రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేశారు. అందుగురించే ప్రజలందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున కేసీఆర్ నాయకత్వంలోనూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొండపోచమ్మ గాని మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి హైదరాబాద్ నగరానికి నీళ్లు వచ్చినాయని చెప్పి ఇలా ప్రజలు ఎంతో హర్షిస్తా ఉన్నారు. నేను నిన్ననే కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం గోళీ లేనటువంటి పరిస్థితి నేను చూశాను. అందుకొరకే ఈరోజు శ్రీకాంత్ దస్వంటి వారు, కూకట్పల్లి డివిజన్ సంబంధించినటువంటి అధ్యక్షుడు, శేరిలింగంపల్లికి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గాని అలా ఆధ్వర్యంలో ఈ రోజు యాభై ఆరు మంది మళ్ళా తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి జరుగుతుంది, సాధ్యమైతే అన్నటువంటి ఆలోచనతో ఇలా మా పార్టీ రావడం అనేది స్వాగతం పలుకుతా ఉన్నాం. ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది, అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. నిన్ననే నైన్ బ్రాహ్మణులు వాళ్ళు పాపం హైదరాబాద్ దాంట్లో షాపులు పెట్టుకుంటే వాళ్ళకు మేము ముఖ్యమంత్రి దృష్టికి నేనే తీసుకెళ్లి ఆ టైంలో కేసీఆర్ దగ్గర తీసుకెళ్లి వాళ్ళు కనీసం కరెంటు కట్టలేనటువంటి పరిస్థితి ఉన్నారు అని చెప్పితే ఆ రోజు ఎంబడే జీవో ఇచ్చి ఒక రూపాయి లేకుండా వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇచ్చాం. వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ కరెంట్ ఎత్తేసి వాళ్ళు సుమారుగా ఫ్రీ కరెంట్ అయితే వాళ్ళు ముప్పై నలభై వేల బిల్లులు తెచ్చే అవకాశం తీసుకొచ్చారు. అందుకే నిన్న మూడు నుంచి నాలుగు వేల మంది నిన్న వాళ్ళు ధర్నా చేసి నిరసన తెలిపే కార్యక్రమం చేశారు. ఈ రకమైనటువంటి నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ పండుగ వాతావరణం అని చెప్పి మేము పండుగలు చేశాం, ఎన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు అని చెప్పి మేము మేము ఇనాగ్రేషన్ చేసి మేము ఫౌండేషన్ చేసి మళ్ళా దాన్ని నేను ఇనాగ్రేషన్ చేయడం అనేది బాధ కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ brs party ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై.